Palnadu జిల్లా పెద్దకూరపాడు నియోజకవర్గంలో మళ్లీ సొంత గూటికి చామర్రు గ్రామ వార్డు మెంబర్ గోతుకొట్ల సైదవరావు ysrcp నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యే శ్రీ నంబూరు శంకరరావు సమక్షంలో తిరిగి పార్టీలోకి ఇటీవల టీడీపీలో చేరిన అచ్చంపేట మండలం చామర్రు గ్రామానికి చెందిన ysrcp కార్యకర్తలు మళ్లీ సొంత గూటికి చేరారు.
అచ్చంపేటలోని ysrcp కార్యాలయంలో ఎమ్మెల్యే శ్రీ నంబూరు శంకర్రావు సమక్షంలో పార్టీలో చేరిన ముప్పై కుటుంబాల వారు చామర్రు గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను tdp నేతలు మభ్యపెట్టి ఆ పార్టీలో చేర్చుకున్నారు. కానీ నిజం తెలుసుకుని ఇవాళ మళ్లీ పార్టీలోకి తిరిగి వచ్చారు. సుమారుగా ముప్పై కుటుంబాల వారు చామర్రుకు చెందిన పదహారవ వార్డు మెంబర్ గౌతుకట్ల సైదారావు, గౌతుకట్ల శ్రీను, నంబూల వీరాంజనేయులు, కోనంగి అర్జున్రావు, నందిగం వసంతరావు, సింగారపు శేషయ్య, గౌతకట్ల సుధాకర్, గౌతకట్ల అంకమ్మరావు, గౌతకట్ల మహాలక్ష్మయ్య, తెల్లమేకల సుబ్బారావు, మంచాల ప్రకాష్, క్రీస్తురాజు, నందిగం ఏలేష్ బాబు, అనంతరం చిగురుపాడు గ్రామానికి చెందిన గంధం హనుమంతరావు, కోటేశ్వరమ్మ వైఎస్ఆర్సీపీలో చేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ tdp ప్రలోభాలకు లొంగిపోయి పార్టీ మారామని, కానీ వెంటనే తప్పు తెలుసుకుని తిరిగి వైఎస్ఆర్సీపీలో చేరుతున్నామన్నారు.
కొంచెం దగ్గరకు.